హాయ్ అండి, welcome back to our channel. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో అందరు లంచ్ చేశారా? నేనైతే ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అవ్వలేదండి. అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళేసి పిల్లలకి books అయితే తీసుకొద్దామనేసి అయితే వెళ్ళాను అనమాట. సో బాబుకైతే ఎప్పుడో తీసుకున్నాను, పాపకైతే ఇప్పుడే తీసుకున్నాను అనమాట. బాబు వచ్చేసి ఫోర్త్ క్లాస్ అండి, ఇంకా మా పాప వచ్చేసి ఫస్ట్ క్లాస్ అనమాట. ఫస్ట్ క్లాస్కి ఈసారి అయితే కాస్ట్ ఇంకా చాలా ఎక్కువగా పెరిగాయి. బుక్స్కి త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. ఇంకా కొన్ని ఊర్లలో అయితే చాలా ఎక్కువగా ఉన్నాయంట. ఇంకా బాబుకి వచ్చేసి ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అనమాట. సో మన అప్పుడైతే మనకి ఇవంతగానో కాస్ట్ అసలు ఉండేది కాదు కదా బుక్స్కి. ఈసారి అయితే చాలా ఇంకా కాస్ట్ కూడా ఎక్కువగా పెంచేశారనమాట. అసలు అసలు డిస్కౌంట్ కూడా ఏమీ ఉండదు. ఇంకా పెన్సిల్స్, పిల్లలకి బుక్స్కి వేయడానికి అట్టలు అవన్నీ కూడా వెళ్ళేసి తీసుకొని అయితే వచ్చానమాట. సో ఇంకా ఈరోజు అయితే కవర్స్ అవన్నీ వేసేయాలన్నమాట. ఈరోజు రేపు మండే నుంచి క్లాసెస్ స్టార్ట్ చేస్తారంట. ఇంకా ఈసారి అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్. Thank you.